తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా.
అనేక మంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. సంస్కారం తీసుకున్న తర్వాత నాకు స్వస్థత వచ్చిందండి అని సాక్ష్యాలు చెప్పేటువంటి వారు కూడా ఉంటారు. నాకు కూడా ఎన్నోసార్లు స్వస్థతలు, మరి అంతవరకు బలహీనంగా ఉండేటువంటి శరీరానికి ఎప్పుడైతే ఆ యొక్క శరీర రక్తాలు తీసుకుంటానో, తీసుకున్న తర్వాత నాకు కావలసినంత శక్తి బలము దేవుడిస్తాడని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఈ బల్ల దగ్గర ఎలాగుంటారో తెలుసు సంస్కారం తీసుకున్నప్పుడు మామూలు కార్యక్రమాల్లో అయితే కనుక మామూలుగానే ఉంటాం, కానీ అయితే సంస్కారం నాడు మాత్రం వైట్ డ్రెస్ వేసుకుని వస్తాం మనం. అక్కడ తెల్ల పావురాలు ఉన్నట్లుగా బల్ల చుట్టూ తెల్ల పావురాల అన్నట్టు దేవదాసయ్య గారు రాసినటువంటి చరణం ఇది, ప్రభు సంస్కారం అనేటువంటి పాటలోని చరణం ఇది. కనుక ఈ యొక్క పాటలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే బల్లకు తెల్ల పావురాలు వచ్చాయా అంటే బల్ల అక్కడ ఉంటుంది, ఆ దైవజనులు కూడా తెల్లటి అంగి వేసుకుంటారు. మరి వచ్చినటువంటి స్త్రీ పురుషులందరూ కూడా విశ్వాసులందరూ కూడా తెల్లటి వస్త్రాలతో చక్కగా దగదగ మెరుస్తూ ఉంటారు. ఎంత ఆనందకరముగా ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ యొక్క దృశ్యం మనం చూసినప్పుడు, సంస్కారం తీసుకున్నప్పుడు మరి చూస్తే కనుక అటువంటి మరి ఆనందకరమైనటువంటి సమయం అన్నమాట అది. అందుకే ఏంటంటే ప్రభుని బల్లకు తెల్ల పావురములన్నట్టు శుభముతో భక్తులు, తెలుపు ఎప్పుడు కూడా శుభమే కదా, కనుక పవిత్రతకు సూచన కదా. శుభముతో భక్తులు శోభిల్లు చుందురు అంటే శోభిల్లు అంటే సొగసుగా ఉన్నారు, అందంగా ఉన్నారు. బల్ల చుట్టూ తెల్ల పావురాలు మరి అందముగా ఉండేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, అక్కడ శోభిల్లుతూ ఉన్నారు, అక్కడ అందముతో అలరారుచున్నారు అనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ప్రభు సంస్కారపు విందు, ఈ ప్రభు సంస్కారపు విందు పరుగెత్తుకుని రావాలట. ఎప్పుడు దొరుకుతుంది నాకు ఇప్పుడు ప్రభు యొక్క శరీరం ఎప్పుడు తీసుకుంటాను, ఎప్పుడు ఈ రక్తాన్ని తీసుకుంటే ఎప్పుడు నేను శక్తి పొందుతాను అనేటటువంటి తలంపుతో మనము ఉండవలసినటువంటి వారమైన, ఆతృత పడవలసినటువంటి వారమైన. ఆ యొక్క శరీరం తీసుకోవడానికి మనం ఆ ముందు రోజే మనము సిద్ధపడుతూ ఉండాలి. సిద్ధపడి ప్రభా రేపు నా శరీరంలోకి వస్తావు, రక్తముగా వస్తావు, శరీరముగా వస్తావు, నా శరీరాన్ని స్వస్థపరుస్తావు, నా రక్తాన్ని శుద్ధీకరిస్తావు, కనుక నేను తీసుకుంటాను ప్రభు అని ఎదురు చూపులు చూసేటటువంటి పరిస్థితి. అందుకే దానికి తగినటువంటి కానుక కూడా మనం సమర్పణ చేసుకోవడానికి సిద్ధపడినటువంటి కానుక మనం సిద్ధపరచుకోవాలి. కనుక ఎప్పుడు వేసేటువంటి ఆ యొక్క పాత కానుకలే కాకుండా ఎప్పటికప్పుడే బయట మనం బజార్లో తింటుంటే ఒక ఇడ్లీ 2 ఇడ్లీ తీసుకుంటే 20-30 రూపాయలు ఉంటుంది. కనుక అది కడుపు నిండే నిండదు మరి మనకి. కనుక ఈ యొక్క శరీరము రక్తం కూడా తీసుకుంటే మన జీవితానికే ఒక పరమార్థం అవుతుంది. కనుక ఈ యొక్క దీనికి ఎంత విలువ కట్టగలము? విలువ కడితే కనుక మనం వేయగలుగుతామా? కనుక అంత లక్షల్లోనూ ఉండేటటువంటి విలువైనటువంటి ఆ యొక్క శరీరము రక్తము కోట్లాది విలువైనటువంటి రక్తం. కనుక మనం శక్తి కొలది కూడా, శక్తికి మించి ఎలాగా చేయలేము, శక్తి కొలది ఎంత వేసుకోగలుగుతామో అంత వేసుకోవలసినటువంటి వారమైన కానుక కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలి. సంస్కారం తీసుకోవడానికి మన శరీర ప్రాణాత్మను మనం శుద్ధీకరించుకోవాలి. మనం శుద్ధి చేయబడి రావాలి అక్కడికి. మరి ఎప్పుడులాగా ఉండేటువంటి వాళ్ళు అక్కడికి రాము. కానీ తలస్నానం, నిండైన తలస్నానం చేసి తెల్లటి వస్త్రాలు కట్టుకుని దేవుని యొక్క సన్నిధికి వస్తాము ప్రభు యొక్క శరీర రక్తాలు తీసుకోవడానికి. కనుక అటువంటి, ఎందుకంటే బండ నుంచి నీరు తాగినటువంటి ఇశ్రాయేలీలు, ఆకాశమన్నా వారు తినినటువంటి ఆహారము తీసుకున్నటువంటి ఇశ్రాయేలీలు, వారు కనాను దేశము ప్రవేశించారు. వారు పాలతేనెలు ప్రవహించే దేశానికి వారు నడిపించాడు దేవుడు. ఇప్పుడు ఈ రోజున ఈ ఐగుప్తు అనేటువంటి ఈ లోకంలో నుంచి పరమకానాన్లోనికి మనం చేరవలసినటువంటి వారమైన, అలా చేరడానికి కావలసినటువంటి బలం ఎందులో ఉందంటే ప్రభు యొక్క శరీరం ప్రభు యొక్క రక్తంలోనే ఉందని మనము నమ్మవలసినటువంటి వారం. పరుగెత్తుకుని రండి అనేటువంటి మాట, ఈ విందు పరుగెత్తుకుని రావాల్సినటువంటి విధానం. మరి భూమినే మనకి భూమి మీద ఉన్నటువంటి వృక్షముల్లో ఉండేటువంటి ఫలాదులు, ఆకుకూరలు ఉండే భూమి మీద ఉండేటువంటి సకలమైనటువంటివి కూడా ఏంటంటే మనకి విందు వేసేసాడు అనమాట. భూమినే మనకు ఒక విందు, ఎడారిలో ఒక ఇశ్రాయేలీలకు విందు చేశాడు, ఆ మన్నా అనేటువంటి విందు చేశాడు. ఇప్పుడు లోకం నుండి పదార్థాలను కూడా మనకి విందుగా ఇచ్చేశాడు దేవుడు. ఆయన ఇచ్చేటువంటి విందుకు మనం ఏమి ఇవ్వగలుగుతాము? ఆయన యొక్క కష్టాన్ని మనం తీర్చగలుగుతామా? ఆయన ఇచ్చినంత విలువను మనం ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము. అందుకే తగినటువంటిది మించి మనం చేయలేం, కానీ తగిన కొలది మనం దేవునికి సమర్పణ చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ప్రభు జతకు ఇదే సందు. ప్రభు సంస్కారం తీసుకోవడం అనేటువంటి చాలామంది బాప్తీసం తీసుకుంటారు, కానీ సంస్కారం బల దగ్గర ముందుకు రారు. ఎప్పుడైతే సంస్కారం బల దగ్గర మనం వచ్చి సంస్కారం తీసుకుంటామో, అంటే ప్రభోజనం తీసుకుంటామో, సంస్కరించబడతాము. ఆటోమేటిక్గా మనలో ఉండే అవలక్షణాలను కూడా తొలగిపోతాయి. అందుకు మనం ముందు బల్ల దగ్గరికి వేగిర పడవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇదేంటంటే ప్రభు జతకు ఇదే సందు, పాప వ్యాధికి మందు. మనలో ఉండే పాపాలను కూడా ఆ వ్యాధి పోవాలంటే మనకు మందు అయి ఉన్నది. అందుకే సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు. సభలు ఈ యొక్క సంస్కార పిండి ఎప్పుడైతే మనం తీసుకున్నాం, ఏ సభలోకి వెళ్ళినప్పటికీ కూడా సంతోషము, సంతుష్టి. సంతుష్టి అంటే సంపూర్ణమైనటువంటి ఆనందము, సంతుష్టి అంటే సంతృప్తి పొందడం అన్నమాట. ఇది జరుగుతుంది కనుక ఇది మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, ఆనాడు బండ నుంచి నీరు తాగినటువంటి ఆ యొక్క జీవజలము, అలాగే మరి ఆయన యొక్క శరీరం ఆ పరలోకం నుంచి ఇవ్వబడినటువంటి మన్నా, అదే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము మనకి ఇవ్వబడుతూ ఉంది. ఆయన యొక్క మరి బండ అనేటటువంటి ఆ క్రీస్తు నుంచి చిందించబడినటువంటి రక్తమే జీవజలము, జీవరక్తమైనది. అది మనల్ని పెంచి పోషించి ప్రభు యొక్క రెండవ రాకడకు ఆయత్తపడేటటువంటి పరిస్థితులను నిర్మాణం చేసేటటువంటి పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే ప్రత్యక్ష గుడారం కూడా మరి ఇందులో దేవుడు మోషేకు చెప్పి ప్రత్యక్ష గుడారం నిర్మాణం చేయించాడు. నిర్గమకాండం 25:8 ఏమని తెలుసా? నేను వారిలో నివసించినట్లు వారు నాకు ప్రత్యక్ష గుడారము అంటే పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఆయన మనలో నివాసం చేయాలంటే మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదే నిర్మాణం చేయటం అన్నమాట. కనుక మనకి అందుకే సన్నిధి గది సన్నిధి గది అని మరి వీళ్ళు అంటారు, అస్తమాన సన్నిధి గది సన్నిధి గది అంటారేటనేటటువంటి మాట చాలామంది విమర్శిస్తూనే ఉంటారు. ఎక్కడ చేసుకుంటే దేవుడు లేడు, చెట్టు కింద చేసుకుంటే దేవుడు లేడా, హాల్లో చేసుకుంటే లేడా, వంటగదిలో చేసుకుంటే లేడు, ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ సర్వవ్యాపి అయినటువంటి దేవుడు మనకి సర్వం వ్యాపించి ఉన్నాడు. వాక్యము సర్వం వ్యాపించి ఉంది, ఆయన సర్వం వ్యాపించి ఉన్నారు, గ్రంథము వ్యాపించి ఉంది, సంఘము వ్యాపించి ఉంది, అన్నీ వ్యాపించి ఉన్నప్పటికీ కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, నీవు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము అని చెప్పినటువంటి మాట మనం ఒకసారి ఆలోచన చెయ్యాలి. కనుక ప్రార్థన చేసుకుని ఎప్పుడు పడితే అప్పుడే మనం ప్రయాణం చేస్తుంటే ప్రయాణంలో ప్రార్థన చేసుకోవచ్చు, ట్రైన్లో ప్రార్థన చేసుకోవచ్చు, బస్సులో ప్రార్థన చేసుకోవచ్చు, కారులో ప్రార్థన చేసుకోవచ్చు. మరి అస్తమానం కూడా మనం ఎక్కడుంటే అక్కడే ప్రార్థన విజ్ఞాపన చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. స్తుతులు కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కనుక ఇది మనం ఎప్పుడు పడితే అప్పుడు. కానీ అయితే ఒక నిర్ణీత స్థలము, ఒక నిర్ణీత సమయము అన్నారు. కనుక నిర్ణీత స్థలం ఒకటి చూసుకోవాలి, నిర్ణీత సమయం ఒకటి చూసుకోవాలి. అలాగే నిర్ణీత సమయానికి నిర్ణీత స్థలానికి మనం చేరినప్పుడు ప్రభు కంపల్సరీ అక్కడి నుంచి దిగి వస్తారు. ఎక్కడ ప్రార్థన చేసుకుని అక్కడ కూడా ఆలకిస్తారు ఆయన. ఇదేంటి ఇక్కడ పిలిచేవేటని అండి ఆయన, ఎన్నిసార్లు కేకేస్తున్నావేంటని కూడా అనరు ఆయన. ఎప్పుడు పడితే అప్పుడు అలాగే అవైలబుల్గా ఉండి మన మాటకు మన ప్రార్థనకు జవాబిచ్చిన గొప్ప తండ్రి అయి ఉన్నాడు, పరమ తండ్రి, మనకు దొరికినటువంటి తండ్రి. కనుక ప్రత్యక్ష గుడారం ఒకటి నిర్మాణం చేయి, నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడటానికి అన్నారు కదా. ఆ మాట కూడా మనం గమనించాలి కదా. ఎక్కడ పడితే అక్కడే అని ఏంటంటే చేసుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడే చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ అయితే ఈయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ప్రభు చెప్పిన మాట, మరి నేను వారిలో నివసించినట్లు వారు నాకు ఒక పరిశుద్ధ స్థలం నిర్మింపవలను. అంటే ఆత్మ ద్వారా దేవుడు జనుల మధ్య నివసించేటటువంటి స్థలం అయి ఉన్నది. ఆయన ఎక్కడ పడితే అక్కడే స్థలం ఉంటుంది, నేను నివసిస్తారు. మన హృదయమే ఆయనకు ఒక మందిరం అవ్వాలి, మన హృదయమే ఆయనకు ఒక మందిరము అవ్వాలి. అందుకే మనం ఏం చేయాలంటే మన శరీరాన్ని, మన హృదయాన్ని, మన గృహాన్ని, ఆ ప్రార్థన చేసుకునే స్థలాన్ని శుద్ధిగా ఉంచుకోవాలని దీని యొక్క అర్థం.
నిర్మాణం చేయడం అంటే ఎప్పటికప్పుడు మరి మనం దాన్ని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకుని అక్కడ మోకరించాలి. పరిశుద్ధుడైన దేవుడు మన దగ్గరికి రావాలంటే మనం పరిశుద్ధపరచబడాలి, స్థలం పరిశుద్ధపరచబడాలి, సమయము కూడా పరిశుద్ధపరచబడాలి. నేను మోకరించినటువంటి సమయమును, ఆ స్థలాన్ని, సమయాన్ని కూడా శుద్ధీకరించు ప్రభువా అనేటటువంటి ప్రార్థన కూడా మనం చేయవలసినటువంటి వారమైన. కనుక ఇదే మందిరము, నా హృదయమే ఒక మందిరము, నీ హృదయమే ఒక మందిరము, మనందరము కలిసి ఇక్కడికి వచ్చిన మందిరాలన్నీ కలిసి, అంటే నువ్వు నీ మందిరం, నీ మందిరం, మనందరము కూడా మందిరముగా మారి దేవుని దగ్గరికి వస్తూ ఉన్నాం. లోకంలో ఉన్నప్పుడు కాదు, కుటుంబంలో ఉన్నప్పుడు కాదు, దేవుని స్థలానికి మనం వచ్చేటప్పుడు ఈ మందిరాలన్నీ కలిసి ఇక్కడికి వస్తాయన్నమాట. నువ్వు నన్ను ఆకర్షించము, పరిగెత్తుకొస్తామని చెప్పి పరమగీతంలో మొదటి అధ్యాయంలో రాయబడి ఉంది. ఆయన ఆకర్షిస్తే మనం ఎలాగొస్తామో తెలుసా? మామూలుగా నీరసంగా రాము, సోదికత్తుల్లాగా రాము, మందకత్తుల్లాగా రాము. మనము ఆయన ఆకర్షిస్తే కనుక పరుగు పరుగున వస్తాం మనం. ఎలాంటి పరుగు అది? సమయం అయిపోయింది, అయ్యో ప్రభు నాకంటే ముందు వచ్చేసరేమో అక్కడికి అనేటువంటి ఆతృతతో మనం అక్కడికి వస్తాం దేవుని యొక్క సన్నిధికి. నాకంటే ముందు ప్రభు రాకూడదు, నేను వెళ్ళి అక్కడికి వచ్చిన తర్వాత నా ప్రభు నాకు దగ్గర. ఎందుకంటే దేవుడికి ఒక సమయం మనం ఎప్పుడైతే చెప్పామో ఆ సమయానికి ఆయన వచ్చేసి కూర్చుంటారు అక్కడే. కనుక ఆయన వచ్చేసి కూర్చున్న తర్వాత మనం రావటం కాదు, కానీ మరి ఆయన రాకముందే మనం వచ్చి మనం ఆ యొక్క సన్నిధిలో ఆ సమయాన్ని గడపవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక నిర్మించు అన్నారంటే దానికి సంబంధించినటువంటి సామగ్రి అంతా కూడా మనము ఏర్పాటు చేసుకోవాలి. సామగ్రి అంటే మన హృదయంలో ఉండేటటువంటి ప్రతి విధమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుకు అనుకూలమైనటువంటి వాతావరణం మనం మన హృదయంలోనే కల్పించుకోవాలి, మన యొక్క స్థలంలోనే కల్పించుకోవాలి. ఆ వాతావరణం అంతా కూడా దేవుడు వచ్చి ఇష్టపడేంత వరకు కూడా, ఆయన లేచి వెళ్ళటానికి ఇష్టపడేంత వరకు కూడా ఆయన అక్కడ ఉండేటట్లుగా మన యొక్క సమస్త కార్యాలు కూడా ఆయన రక్తంతో నింపబడాలి, ఆయన శరీరంతో నింపబడాలి, ఆయన యొక్క పరిశుద్ధాత్మతో నింపబడాలని మనం అర్థం చేసుకుందాము. అందుకే మొదటి కొరింథీ పత్రిక 3:16 కూడా ఏమనుందంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడనియు మీరు ఎరుగరా? నిజమే, దేవుని ఆత్మ మనలో నివాసం చేస్తూనే ఉంది. ఆ ఆత్మ గద్దిస్తూనే ఉంటుంది, మనస్సాక్షి గద్దిస్తూనే ఉంటుంది. అవును, పెర్ఫెక్ట్గా ఉన్నామో లేదో మనకు తెలియజేస్తుంది మనస్సాక్షి. కనుక ఆత్మ మనలో నివాసం చేస్తూనే ఉన్నారు. మరి అందుకే పౌలు గారు అంటున్నారు ఏమని, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. నిజమే కదా, మనము ఆలయమై ఉన్నాం, నేను ఒక ఆలయం, నువ్వు ఒక ఆలయమై ఉన్నాం. కనుక దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా? మనకు తెలుసు, తెలుసు కూడా మనం ఏం చేస్తాం, నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. దేవుడు మన దగ్గర ఉన్నారని తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అలాంటి నిర్లక్ష్యమే మనకి దీవెనకరము కాదు. కనుక లక్ష్య పెట్టేటువంటి వారముగా ఉండాలి, శ్రద్ధ చేసేటువంటి వారముగా ఉండాలి. ఆయన యొక్క ప్రార్థన, ఆయన యొక్క మరి వాక్యాన్ని, ఆయన యొక్క సన్నిధిని, ఆయన యొక్క ప్రార్థనను మనం గౌరవించవలసినటువంటి వారమైన అప్పుడే మనకు ఘనత, దేవునికి మహిమ కలుగుతుంది.
కనుక ఘనత కలగాలి. అందుకే ఎరుగరా, విమోచించిన దేవుడు మన మధ్య నివసించడానికి నిన్ను విమోచించాడమ్మా. విమోచించేసి నేను ఒంటరిగా విడిచిపెట్టలేదు. నిత్యము నీకేం కావాలో చూసుకుంటున్నాడు. నువ్వు ఎలాగున్నావు, నీకు ఏ కష్టాలు వస్తున్నాయి, ఏ అనారోగ్యాలు వచ్చాయి, నిత్యము నీ దగ్గరకు వచ్చి చూసుకుంటూనే ఉన్నారు. అది శ్రద్ధ అంటే పరిశీలన చేయటం అన్నమాట. పరిశీలన చేసి మనము చూసుకోవలసినటువంటి వారమైన. కనుక మన పిల్లలు ఏం చేస్తున్నారో, మరి 3 ఏళ్ళు 4 ఏళ్ళు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు మరి పాకి దేకి వాళ్ళు ఉంటారు. ఏం చేస్తాం అమ్మ, అన్ని ఇంట్లో అన్నీ కూడా వంటగది నుండి ఏవో చేసుకోవాలి, ఏవో పనులు, నాన్నగారు కూడా ఏదో పని చేసుకోవాలి. ఈ పిల్లలు ఉంటారు. పిల్లల్ని మరి విడిచిపెట్టేస్తామా? విడిచిపెట్టేస్తామా అంటే విడిచిపెట్టేసినట్టు ఉంటాం, విడిచిపెట్టలేదంటే విడిచిపెట్టలేనట్టు. ఎందుకంటే వంట చేసుకుంటేనే పిల్లోడు ఏమైపోయాడు, బయటికి వెళ్ళిపోయాడా, పాకుతూ దిగుతూ వెళ్ళాడా, నడుస్తూ చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ తప్పటి అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు. మరి ఒక కన్ను మరి ఆ పనుల మీద ఉంటుంది, ఒక కన్ను ఈ పిల్లల మీద ఉంటుంది. అయితే దేవుని యొక్క కన్ను సర్వ ప్రపంచమంతటా కూడా అది ఎంతగా విస్తరించి ఉన్నదో ఆయన యొక్క చూపు ఎలాగా ఎన్ని లోకాలు ఉన్నాయో లోకాలు లోపల లోపలికంటూ కూడా పై పైకంటూ కూడా ఆయన యొక్క చూపు కనిపిస్తుంది. అంత లోతైనటువంటి తీక్ష్ణమైనటువంటి దృష్టి. ఆయన ఒకే చోట ఉంటారు, సమస్తాన్ని కనిపెట్టుకుంటారు. అందుకే దేవుడు ఆయన స్వయంభవుడు. ఆయన ఎవరు కూడా నిర్మాణం చేయలేదు, ఎవరు కూడా తయారు చేయలేదు. ఆయనంతటా ఆయనే ఉన్నారు, స్వయంభవుడై ఉన్నారు. ఆయన దేవుడు కనుక ఆయన నేత్రము ప్రతి స్థలమును కూడా చూస్తూ ఉంది. ఆయన కోసం మనకు ఒక స్థలము నిర్మాణం చేయమని ఆయనే కోరుతూ ఉన్నారు. ఒక స్థలం ఇయ్యమ్మ, స్థలం ఇయ్యండి, స్థలం ఇయ్యండి అని అడుగుతున్నారు. స్థలం ఇయ్యండి అన్నప్పుడు ఇదిగో ప్రభా నేను ఇచ్చాను ప్రభా అనేటువంటి మాట మన దగ్గర ఉందా? ఇచ్చాను ప్రభా, ఇదిగో స్థలం తండ్రి, నేను నీ దగ్గరికే వస్తున్నాను కదా అని చెప్పి మనం అడుగుతూ ఉంటాం కదా. అందుకని నేను వస్తున్నానని చెప్తూ ఉండడానికి మనకు ఒక రకమైన సమాధానం మన దగ్గర ఉంటుంది. కనుక అది మనము గుర్తు చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. కనుక దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మనం కూడా పరిశుద్ధులమై ఉండాలని, అలా ఈ ఆలయం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. అందుకే మీరును పరిశుద్ధులై ఉండండి, నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని చెప్పినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే దైవజనులు చెప్పినటువంటి మాట ఏంటంటే, మోషే వేయించిన గోడార మునుపోలినది వేసెదవా. 72వ పాట 100వ చరణంలో, మోషే వేయించిన గోడారా మునుపోలినది వేసెదవా. మోషే వేయించిందేంటి? ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారం, అందులో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధ స్థలములో దేవుని యొక్క మందసం ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలం మందసానికి కుడివైపున దీపవృక్షం ఉంటుంది, ఎడమవైపున సమ్ముఖపు రొట్టెల బల్ల ఉంటుంది. అలాగే ఒక అడ్డతెర ఉంటుంది. ఆ అడ్డతెరకు ఒక మూలగా మరి ధూప వేదిక ఉంటుంది. అలాగే ఆవరణములో గంగాళం ఉంటుంది. అక్కడ బలిపీఠం ఉంటుంది. బలిపీఠం దగ్గర బలి వేసిన తర్వాత కాళ్ళు కొడుకుని శుద్ధి అవి లోపలికి రావాలి కాబట్టి ఆవరణములో గంగాళం ఉంటుంది. ఇలా లోపలికి వచ్చిన తర్వాత అతి పరిశుద్ధ స్థలము.
అక్కడ మందసం ఉంటుంది. పరిశుద్ధ స్థలంలో యాజకులు ఉంటారు. ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళతారు. కనుక ప్రతిదీ కూడా యేసు ప్రభునే సూచిస్తూ ఉంది. దీప వృక్షము, దీపమై వెలుగై వచ్చినటువంటి యేసు ప్రభు. మందసము తుమ్మకర్రతో వచ్చినటువంటి మందసము, మరి బంగారు రేకుతో పొదిగించబడినటువంటి పరిస్థితి. కనుక మనం అయి ఉన్నాము, అది మందసము. ఈ మందసం మీద కరుణాపీఠం. మందసం అంటే పెట్టి లాంటిది. ఆ పెట్టి యొక్క మూత కరుణాపీఠం అన్నారు. అక్కడ దేవదూతలు ఒండూరులు కూడా రెండు, అటు నుంచి రెక్కలు ఇటు నుంచి రెక్కలు, ఈ రెండు రెక్కలు రెండు రెక్కలు కూడా కలిసేటట్లుగా మరి ఆ యొక్క కరుణాపీఠం మీద దేవదూతలు ఉంటారు. ఆ రెక్కల యొక్క మధ్యలోనికి ఆయన వచ్చి మనతో మాట్లాడతారు. ఎంత వివరణ చెప్పారండి మనకి. ఆయన అక్కడికి వచ్చి మాట్లాడతారనమాట. ఆయన వచ్చి, ఎందుకంటే ప్రపంచము పాపంతో నింపబడినటువంటిది. అందుకే మనం ఒక స్థలాన్ని నిర్ణయం చేస్తే ఆ నిర్ణయించబడినటువంటి స్థలానికి, నిర్ణయించబడినటువంటి సమయానికి ఆయన మన దగ్గరికి వస్తారు. ఆయన మాట్లాడవలసిన మాటలు మాట్లాడతారు. కనుక ఆయన చెప్పవలసినటువంటివి హెచ్చరికలన్నీ కూడా చెప్తారు, సలహాలు ఇస్తారు, మాట్లాడతారు, మర్మాలు తెలియచేస్తారు. ఆయన కోరుకుంటున్నారు, నువ్వు సన్నిధి వేస్తే ఆ సన్నిధిలోకి నీతో పాటు నేను వచ్చి మాట్లాడటానికి నాకు ఒక సంధివ్వు అమ్మా, నాకు ఒక అవకాశం ఇవ్వు అని అడుగుతున్నాడు ఆయన. అడుగుతున్నటువంటి ప్రభుకు మనం ఏం చెప్పలేదు, ప్రభా నాకు ఎంత ఇల్లు ఉంది కానీ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, ఎన్నెన్నో గదులు ఉన్నాయి, కానీ నీకు ఇవ్వడానికి నాకు ఒక గది కూడా లేదని అనుకుంటే ఎలా కుదురుతుంది మరి? ప్రభువే కదా మనకి ఇచ్చారు ఈ గృహాన్ని. కనుక ఈ గృహాన్ని మనకి ఇచ్చారు కాబట్టి ఇచ్చిన తండ్రికి మనం చిన్న ఒక గదిని మనం ఏర్పాటు చేసుకుంటే అది అసలైనటువంటి ఇంటికి గుండెకాయ లాంటిది. అది ఇంటికి గుండెకాయ లాంటిది అది. కనుక గృహ నిర్మాణం చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరి ఒక చిన్న గదిని ప్రభు కొరకు ఏర్పాటు చేసుకుంటే వ్యక్తిగతంగా మనం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి ఏదైతే కుదరదో అంటాను చూడండి. ఏదైతే కుదరదంటే మనం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలనుకుంటే మరి ఎంతమంది ఉంటారో, అన్ని గదుల్లోనే ఉంటారు, ఏ రూమ్లో పడితే ఆ రూమ్లో ఉంటారు. అక్కడ మోకరించి ప్రార్థన చేసుకోగలుగుతామా? అక్కడ హృదయం విప్పి మాట్లాడుకోగలుగుతామా? అందుకని ప్రత్యేకమైనటువంటి గది ఒకటి ఉంటే కనుక ఆ గది యొక్క తలుపు మనం వేసుకుని మన మది తలుపు తెరిచి ఆ యొక్క ఆకాశం తెరువబడి వచ్చినటువంటి ప్రభు మన దగ్గరికి వస్తారు. మనం కన్నులు తెరిచి చూడవలసిన, ఆకాశం తెరువబడి ప్రభు వస్తారు, కన్నులు తెరిచి మనం ఆయన చూడవలసినటువంటి వారమైన ఆయన చూపించే దర్శనం, చెప్పే మాటలు మనం వినవలసిన. అందుకే చూసే కన్ను అన్నారు, వినే చెవి అన్నారు. అవి అంటే చూసే కన్ను ప్రపంచాన్ని చూస్తాం మనము, కానీ అది కాదు మనకు కావాల్సినటువంటి కన్ను. ప్రభు మాటలు చూసేట, ప్రభు యొక్క స్వరూపం చూసేటువంటి కన్ను, ప్రభు యొక్క మాటలు వినేటటువంటి చెవి. కనుక శిష్యుడు ఆలకించినట్లుగా మనం ఆలకిస్తూ ఉండాలి. మనకు చెవులుంటాయి, శిష్యుడు ఆలకించేటట్లుగా ఉండాలట మనకి.
ఆ శిష్యుడు వాళ్ళకి ఏమని, ఆ చిత్తం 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 అయ్యా, చెప్పండి అయ్యా, ఇంకేం చేయమంటారయ్యా, ఇంకేం చేయమంటారని చేతులు కట్టుకుని అలాగా శిష్యునికి ఉండేటటువంటి ఆ యొక్క వినయ విధేయతలు మన దగ్గర ఉండాలి. అందుకే దేవుడు చెప్పినటువంటి మాట, మోషే వేయించిన గుడారా మునుపోలినది వేసెదవా, మోషేతో మాట్లాడిన విధముగా, మోషేతో మాట్లాడిన విధముగా మోదముతో నీతో మాట్లాడేదా. మోషే వేయించిన గుడారం నువ్వు వేస్తావా అంటే అలా సన్నిధి గది నువ్వు కడతావా? ప్రత్యక్ష గుడారం లేని సన్నిధి గది నువ్వు కడతావా? అంత మూడు అంతస్తులు కలిగినటువంటి సన్నిధి లేకపోయినప్పుడు కూడా మనం అక్కడ కూర్చోవడానికి ప్రభు ఒక సింహాసనం వేసి మనం అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకోవడానికి కావలసినంత జాగా ఉండేటువంటి ఒక గది. అలాంటి గది మోషే వేయించిన ప్రత్యేకమైనటువంటి ప్రత్యక్ష గుడారంగా మనం వేస్తే కనుక మోషేతో మాట్లాడినట్లుగా నీతో మోదముతో, అంటే సంతోషం, మోదం అంటే ఏంటనుకున్నారు, సంతోషముతో నీతో మాట్లాడతాను. ఆనాడు మోషేకు మాట్లాడి ఎన్ని మాటలు మాట్లాడి నేను ఇశ్రాయేలుకి ఇచ్చేటటువంటి ఆ యొక్క సినాయి పర్వతం మీద ఇచ్చినటువంటి ఆజ్ఞలు, విధులు, కట్టలు ఎన్ని ఇచ్చానో ఇచ్చినటువంటివన్నీ కూడా మరి మీకు కూడా ఇస్తానని చెప్పినటువంటి మాట దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మోషే వేయించిన గుడారమును పోలేది వేసేదవా, మోషేతో మాట్లాడిన విధముగా మోదముతో నీతో నేను మాట్లాడతాను, కనుక నీకు మనోవిచారము వద్దు, మహిమ తలంపులే కావాలి అని చెప్పినటువంటి మాట అనేటువంటి మాట ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి ఆ యొక్క విధానం అంతా కూడా మన దగ్గరికి వచ్చినప్పుడు ప్రార్థనకు సన్నిధికి నువ్వు చేరితే ప్రభు నీ దగ్గరికి వస్తారు. నువ్వు చేరాలి కదా ముందు, నువ్వు చేరితే ప్రభు మన దగ్గర చేరేటటువంటి ఒక గొప్ప దీవెన. అందుకే దిగి వచ్చేటువంటి దేవుడు అమ్మ మన దగ్గరికి, మోషే దగ్గరికి దిగి రాలేదా? మరి ఇశ్రాయేలు పెట్టినటువంటి మొరకు మరి దేవుడు దిగి రాలేదా? లక్ష్యముంచలేదా? దిగి వచ్చాడు, లక్ష్యముంచాడు, వారి మొరల ఆలకించాడు, వారికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ యొక్క ప్రజలను బయటికి విడిపించి తీసుకురావడానికి తగినటువంటి మరి విషయాలేంటో ఆ వ్యక్తిని అక్కడికి పంపించి ఆయన ద్వారా కార్యక్రమాలను కూడా చేసినట్లుగా మనం చూస్తున్నాం. దిగి వచ్చుట అంటే అర్థం ఏంటంటే ఆదామావల దగ్గరికి ప్రతిరోజు దిగి వచ్చేవారట, అది దిగి వచ్చుట అంటే. అలాగే పాపంలో పడిపోయిన తర్వాత కూడా వారిని ఆదరించి వారికి వస్త్రాలు ఇవ్వడానికి దిగి వచ్చాడు. ప్రభు ఎప్పుడు కూడా దిగి రావడానికి సిద్ధంగానే ఉన్నారు ఆయన. ఎందుకంటే మనిషినే కోరుకున్నారు, సృష్టి అంతటిని చేశారు, కానీ జలరాశులు చేశారు, జీవరాశులు చేశారు, మరి భూమి మీద అరణ్యాల్లో ఉండేటువంటి జీవరాశులను కూడా చేశారు. కానీ చేతితో మనిషిని ఎందుకు చేసుకున్నారు? తన స్వరూపంలో ఎందుకు చేసుకున్నారు? కనుక తన యొక్క రూపంలో, తన యొక్క స్వభావంలో మరి నిన్ను నన్ను చేసుకున్నారంటే నీతో సహవాసం చేయడానికి, నీతో ఉండడానికి ఇష్టపడే చేసుకున్నారు నిన్ను నన్ను. అది మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూస్తే దిగి వచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు, ఆలకించే దేవుడై ఉన్నాడు, లక్ష్యమించే దేవుడై ఉన్నాడు. పాపంలో పడిన తర్వాత కూడా ఆదరించడానికి వచ్చి వారికి వస్త్రాలు ఇచ్చారు. వస్త్రాలు ఇచ్చి దివి నుండి భూమికి దిగి వచ్చినటువంటి దేవుడు.
కనుక ఇప్పుడు మరి ఇశ్రాయేలు మూలుగు విన్నారు, వారి మీద లక్ష్యం ఉంచారు. అనేక భక్తుల దగ్గరికి వస్తున్నారు దేవుడు. అనేక భక్తులు ఎవరైతే కావాలని పిలుస్తున్నారో, అపాయంలో ఉండి పిలుస్తున్నారో, రక్షణ కావాలని పిలుస్తున్నారో, ఇల్లు కావాలని పిలుస్తున్నారో, ఏం కావాలని పిలుస్తున్నారో వారందరి దగ్గరికి కూడా దిగి వచ్చి వారికి ఉన్నటువంటి మరి ఆ కోరికలు నెరవేర్పులు కలిగిస్తూ ఉన్నారు. అలా గలతీ పత్రిక 4:4 కూడా ఏమనుంది, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను. దేవుడే దిగి వచ్చినటువంటి కార్యక్రమం. మరి ఇప్పుడు సువార్తలోకి వచ్చేసరికి దేవుడు ఏం చేస్తున్నా, కాలము పరిపూర్ణమైంది. ఏ కాలం పరిపూర్ణమైంది? నిన్ను రక్షించడానికి మరి అవ్వమ్మకు వాగ్దానం ఇచ్చినటువంటి మాట అన్నమాట. యేసుక్రీస్తు ప్రభుగా నేను ఈ లోకానికి వస్తాను, మీ పాపాలు క్షమిస్తాను, నా మీద వేసుకుంటాను, కుమారుని రూపంలో ఉండని చెప్పినటువంటి మాట. అందుకే 4:4 ఏముందంటే కాలము పరిపూర్ణమైనప్పుడు, అందుకే కాలము రావాలి, తగిన సమయం అంటున్నారు. అందుకే తగిన సమయాన్ని మనం ఎన్ని ప్రార్థన చేసినప్పుడు కూడా వెంట వెంటనే నెరవేర్పు, ఒక్కొక్కసారి వెంట వెంటనే నెరవేర్పు, ఒక్కొక్కసారి సంవత్సరాలు అయినా కూడా నెరవేర్పులు కలగవు. కనుక తగిన సమయం అప్పుడు ఆయన మనకి సమాధానం ఇస్తారు. కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను. అందుకే మత్తయి సువార్త 1:27 కాలం పరిపూర్ణమైంది కాబట్టి ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనేటటువంటి పేరు పెట్టబడుతుంది అనేటువంటి మాట మనం ఇక్కడ ఆలోచన చేయవలసినటువంటి వారమైన. కనుక ప్రభు పైనుండి దిగి వచ్చినవాడు, అనగా దిగి నీ కోసం వచ్చినటువంటి తండ్రి అయి ఉన్నాడు. దిగి వస్తున్నాడమ్మా ఇంత ఈ పాపపు లోకంలోనికి, పాపంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి నీ దగ్గరికి, నా దగ్గరికి, మనందరి దగ్గరికి కూడా ఆయన ఏం చేస్తున్నారంటే ఇష్టపడి దిగి వస్తూ ఉన్నాడు. ఆయనకి ఇష్టమైంది మన దగ్గరికి రావడానికి. అది ఎలాగో తెలుసా, పైనుంచి వస్తున్నాడు కాబట్టి పోయబడిన పరిమళ సువాసన అన్నారు. పైనుంచి అత్తరబుడ్డి ఇలా పైనుంచి దిగబోసేస్తే కనుక ఇల్లంతా ప్రాంతం అంతా కూడా అత్తర వాసనతో నింపబడుతుంది. యేసు ప్రభు అనే పేరు కూడా భూలోకనామం కాదు, పరలోకనామం అది. యేసు అనే పేరు పెట్టుదు అని చెప్పినటువంటి మాట పైనుంచి పోయబడినటువంటి పరిమళ తైలము కనుక, పోయబడిన పరిమళ తైలము కనుక ఆ పోయబడిన పరిమళ తైలము భూమి మీదకు వచ్చింది. మనకి ఏమేం కావాలన్నీ కూడా నేర్పేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మనకి ఏం జరుగుతుందంటే రెండవసారి మధ్యాకాశంలోకి వస్తారు, ఇంకా భూమి మీదకు రారు. మధ్యాకాశంలోకి వచ్చినటువంటి ఆయన దగ్గరికి మనల్ని ఎత్తుకొని తీసుకుని వెళ్తాడు, ఆకర్షించి తీసుకుని. అందుకే అనుదిన సన్నిధి చేయవలసినటువంటి వారమైన ఎప్పుడైతే అనుదిన సన్నిధి చేస్తామో ఆకర్షించబడతాము. ఈ ఆకర్షణ శక్తి ఎప్పుడైతే మనకు కలుగుతుందో మధ్యాకాశంలో పెండ్లి విందులో మనం ఉంటామో. ఇంకా తర్వాత బోల్డ్ కార్యక్రమం ఉంది. భూమి మీద ఉన్నటువంటి ఈ యొక్క ఆఫ్టర్ ఆల్ 100-120 సంవత్సరాల ఆయుష్యే కాదు, అక్కడ తరతరాలు కూడా ప్రభు మొహం చూస్తూ ప్రభు యొక్క సన్నిధిలో తరతరాలు కూడా ఉంటామనేటటువంటి దేవుని యొక్క మాట మనకు సెలవిస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమానికే మనం నిలబడవలసిన వారము, ఎగిరి ప్రయాణం చేయవలసినటువంటి వారమైన ఎగిరి ప్రయాణం చేసిన అంతస్తు దేవుడు మనకందరికీ ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి.
మోషే సుఖోపవాసాల్లో చెప్పుకోవలసినటువంటి మాటలు కొన్ని కొన్ని మేము చెప్పుకున్నాము. అంతా పరిపూర్ణం కాదు, కానీ పరిపూర్ణపరిచేవారు మీరు గనక ఈ యొక్క వాక్య వర్తమానములు ఎవరెవరికి అవసరమై ఉన్నవో వారి యొక్క గుండెలకు హత్తుకునేటట్లుగా అట్టి సహవాసం చేసి నీ రూపంలోకి మార్చబడేటట్లుగా కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.